లో కష్టపడి పనిచేసిన ఏ నాయకుడికి పవన్ టికెట్ ఇవ్వలేదన్నారు ఆ పార్టీ సీనియర్ నేత Pithani Balakrishna. ముమ్మిడివరం టికెట్ తనకు కేటాయించకపోవడంతో కొన్ని రోజుల నుంచి అసంతృప్తితో ఉన్న ఆయన స్పందించారు. పొత్తులో టీడీపీ సీటు కేటాయించిన విషయంపై తనకు కనీసం సమాచారం లేదన్నారు. పాలపొంగు లాంటి పార్టీని పవన్ నాశనం చేశారని, భవిష్యత్తులో janasena మనుగడ ఉంటుందో లేదో ప్రశ్నార్థకంగా మారిందన్నారు. టికెట్ విషయంలో చాలా ఆవేదనతో ఉన్నానని, 2 రోజుల్లో కార్యకర్తలతో సమావేశమై నిర్ణయం తీసుకుంటానన్నారు.
గారు janasena పార్టీ అధ్యక్షులు నా కొండవ వేసి ఆ రోజున నాకు టికెట్ ప్రకటించారు. నిరంతరం పార్టీ కోసం శ్రమించాను, కష్టపడ్డాను, ఓడిపోయాను. 33,334 ఓట్లు వచ్చినాయి. ఓడిపోయినా కూడా ఎప్పుడు కూడా చీలించలేదు, బాధపడలేదు, ఏ రకంగానూ కూడా నిరాశ చెందలేదు. అందరూ 6 నెలలు పోయిన తర్వాత, సంవత్సరం తర్వాత మొదలుపెట్టారు కార్యక్రమాలు. కానీ నేను ఓడిపోయిన వారం నుంచే నేను కార్యక్రమాలు చేయటం మొదలుపెట్టాను. ఇలాంటి తరుణంలో ఖచ్చితంగా నాకు ఇక్కడ సీటు వస్తుందని ఆశ. మరి ఉమ్మడిగా మరి ఎలక్షన్లో పొత్తులు కుదుర్చుకున్న నేపథ్యంలో మరి ఇక్కడ దాట్ల బుచ్చిబాబు గారికి ఇక్కడ ఈ నియోజకవర్గం తప్ప ఇంకో నియోజకవర్గం పోటీ చేసే అవకాశం లేదనో, లేకపోతే ఏ కారణం చేత మరి దానికి కమ్యూనిటీ ఈక్వేషన్లో చేశారో తెలియదు. కానీ నాకు ఇక్కడ మరి టికెట్ లేకపోవడం కొంత బాధాకరమే. కొణిదెల.